నమస్తే, నేను మీ సతీష్. హరిహర వీరమల్లుతో జగన్ కి గుండె జల్లు మంది అంటూ సోషల్ మీడియాలో Pawan Kalyan అభిమానులు, జన సైనికులు కూడా ఒక క్యాంపెయిన్ ని నడుపుతా ఉన్నారు. మరి ఈ క్యాంపెయిన్ నడపడం వెనక, లేదంటే గనక ఈ రకంగా జగన్మోహన్ రెడ్డిని ట్రోల్ చేయడం వెనక వాళ్ళ ఉద్దేశ్యం ఏమిటి, అసలు కారణం ఏమిటి అని చెప్పి ఒక్కసారి వివరాల్లోకి వెళ్తే, జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వైసీపీ సోషల్ మీడియా ఇప్పుడు కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి కూడా Pawan Kalyan ని టార్గెట్ చేశారు. ఆయన్ని ఎలాగైనా కూడా దెబ్బ కొట్టాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనేక కుట్రలకు తెరదీశాడు. అందులో భాగంగా తమ పార్టీ నాయకులతోటి, అందులోనూ Pawan Kalyan గారి సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి కొంతమంది నాయకులతో, అంటే ఆ అంబోత్ రాంబాబు, సారీ అదే Ambati Rambabu, అలాగే పేర్ని నాని, గుడివాడ అమర్నాథ్. గుడివాడ అమర్నాథ్ అంటే మళ్ళీ గుర్తొస్తుందో లేదో, గుడ్డు శాఖ మంత్రి, కోడి గుడ్డు కోడి పెట్ట అని మాట్లాడాడు కదా ఆ గుడివాడ అమర్నాథ్. ఈ రకంగా కొంతమందిని తీసుకుని, అలాగే సినిమా ఇండస్ట్రీకి చెంది లేదా ఆ ఇండస్ట్రీ నుంచి వచ్చినటువంటి వ్యక్తులు కొంతమంది, అంటే పోసాని కృష్ణమురళి, RK Roja. పోసాని కృష్ణమురళిని ముందెందుకు చెప్పాను అంటే, పోసాని కృష్ణమురళియే నీచం అనుకుంటే ఆయన కంటే మరింత నీచం RK Roja కాబట్టి పోసాని కృష్ణమురళిని ముందు చెప్పి తర్వాత RK Roja అనే పేరు చెప్పడం జరిగింది. దీన్ని కూడా అర్థం చేసుకోగలరు. ఈ రకంగా వీళ్ళంతా కూడా Pawan Kalyan ని విమర్శించడం, సారీ ఆ భాషని విమర్శించడం అనరు, ఆయన్ని బూతులు తిట్టడం, ఆయన వ్యక్తిత్వ హన్నానికి పాల్పడడం, ఆయన వ్యక్తిగత జీవితాల్ని, ఆయన వైవాహిక జీవితాన్ని గురించి కూడా ప్రస్తావిస్తూ, అరే వీళ్ళకి సిగ్గు శరం ఉందా, రాజకీయాలు చేసేటప్పుడు విమర్శలు రాజకీయంగా చేయాలి కానీ ఇలాంటి అంశాలు మాట్లాడతారేంట్రా అని చెప్పి జనాలు చీత్కరించుకునేలాగా, చీకొట్టే విధంగా ఏ రకంగా మాట్లాడారు, ఆయన్ని అవమానించారు, ఆయన్ని అవహేళన చేశారు. ఇవన్నీ రెండు వేల పద్నాలుగు నుంచి జరుగుతూ ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత మరింత పేట్రేగిపోయారు వీళ్ళంతా కూడా. ముఖ్యంగా పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి మరి జగన్మోహన్ రెడ్డి ఏదో పదవి ఇచ్చాడు కదా, అందుకని ఆయన బూట్లు నాకాలి కదా, ఆయన బూట్లు నాకుతూ, మరి జగన్మోహన్ రెడ్డి కాళ్ల బూట్లు నాకడం అంటే అశుద్ధాన్ని తినడమే. మరి ఆ అశుద్ధం తిన్న నోళ్లతోటి ఎలా మాట్లాడారో ప్రెస్ మీట్లు పెట్టి మరి Pawan Kalyan గారిని, ఆయన తల్లిని గురించి కూడా ఎలా మాట్లాడారు అందరికీ తెలుసు. ఆ తర్వాత RK Roja, ఇంకా ఆ డ్రైనేజ్ నోటి గురించి అయితే చెప్పాల్సిన పనే లేదు అని చెప్పి చాలా మంది అనుకుంటా ఉంటారు. కానీ ఆవిడ మాట్లాడినటువంటి మాటలు కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. ఏ రకంగా అయితే నోట్లో హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా అని చెప్పి ఆవిడ మాట్లాడినటువంటి ఆ ఒక్క మాట జన సైనికుల్ని, Pawan Kalyan గారి అభిమానుల్ని ఎంతగా హర్ట్ చేసింది, వాళ్ళల్లో ఏ స్థాయి ఆగ్రహావేశాలు వెల్లువెత్తేలాగా చేసింది అనేటువంటిది అందరికీ తెలుసు. ఇక జగన్మోహన్ రెడ్డి ఆయన ఉచ్చ నీచం మర్చిపోయి, అరే సంస్కారహీనుడిలాగా, విచక్షణ లేని వ్యక్తిలాగా, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాం మనము, మనకి సిగ్గుంటే ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అనేటువంటి కనీస ఆలోచన కూడా లేకుండా ఏ రకంగా Pawan Kalyan గారిని గురించి ప్రభుత్వ సొమ్ముతో, ప్రజలు పన్నుల రూపంతో కట్టినటువంటి సొమ్ములతో కార్యక్రమాలు, బహిరంగ సమావేశాలు ఏర్పాట్లు చేసి బహిరంగ సభలు పెట్టి ఆ సభల్లో Pawan Kalyan గారిని గురించి, ఆయన వ్యక్తిగత జీవితాలు, ఆయన వైవాహిక జీవితాల గురించి మాట్లాడుతూ ముఖ్యమంత్రి అనేటువంటి పదవికి, ఆ హోదాకి ఉన్నటువంటి ప్రతిష్టని, పరువును కూడా దిగజార్చినటువంటి నికృష్టమైనటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డిని అటు Pawan Kalyan అభిమానులు, జన సైనికులు కూడా ఆ రోజు తిట్టుకున్నారు. ఇప్పటికీ అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టుకుంటారు అనుకోండి, ఎందుకంటే ఆయన చేసినటువంటి పనులు అలాంటివి. ఇక ఈ రకంగా ఆయన్ని వ్యక్తిగతంగానో లేదంటే ఆయన పైన విమర్శలు చేయడమే కాకుండా ఆయనకు సంబంధించి ఆయన సినిమాల్ని కూడా టార్గెట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఒక నీచమైనటువంటి రాజకీయం తాను అధికారంలో ఉన్నప్పుడు చేశాడు. ఉదాహరణకి భీమ్లా నాయక్ సినిమా, మరి Pawan Kalyan గారు ఆయనకి రాజకీయ ప్రత్యర్థి కాబట్టి రాజకీయంగా ఆయన ఎదుర్కోలేడు. Pawan Kalyan గారికి ఉన్నటువంటి అభిమానుల్లో పదో వంతు ఉంటారేమో ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డిని అభిమానించేవాళ్ళు. Pawan Kalyan గారికి ఇంకా చెప్పాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే ఆ వైసీపీ సైకోల్లో సైకోల్లోనే చాలా మంది Pawan Kalyan గారి అభిమానులు కూడా ఉంటారు. అయినా కూడా వాళ్ళు మరి రాజకీయాలకు వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి దగ్గర తిరుగుతా ఉన్నారేమో కానీ వాళ్ళు ఖచ్చితంగా మొదటి రోజు Pawan Kalyan గారి సినిమా మొదట ఆట చూసి తీరుతారు. అలాంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆయన్ని రాజకీయంగా ఎదుర్కోలేక ఆయనకున్నటువంటి స్టార్డమ్, ఆయనకున్నటువంటి అభిమానులు, అంతమంది అభిమానులు తనకి లేరు కాబట్టి ఎలాగైనా కూడా Pawan Kalyan గారిని దెబ్బ తీయాలి, దెబ్బ కొట్టాలి అనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఆ రోజున టిక్కెట్ ధరలు తగ్గిస్తున్నా, వినోదాన్ని ప్రజలకు దగ్గర చేస్తున్నా అంటూ సొల్లు కబుర్లు చెప్పి రాజకీయంగా ఎదుర్కొనే సత్తా నాకు లేదు అనే మాట చెప్పలేక Pawan Kalyan గారిని ఆయనకి ఏదైతే గనక ఆర్థికంగా దెబ్బ కొట్టాలి అని చెప్పి టిక్కెట్ ధరలు తగ్గించి ఐదు రూపాయలకే టికెట్టు, పది రూపాయలకే టికెట్టు అని చెప్పేసి అని ఆ రోజున ఏదైతే గనక భీమ్లా నాయక్ సినిమా అప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి ఆ రకంగా కూడా ఆయన్ని టార్గెట్ చేసినటువంటి విధానాన్ని చూసాం. అయినా కూడా ఏమైంది, అప్పుడే Pawan Kalyan గారు చెప్పారు మనల్ని ఎవడ్రా ఆపేది అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి ఊహకు కూడా అందలేదు. ఆ స్థాయిలో హిట్ అయింది భీమ్లా నాయక్ సినిమా. ఆ సినిమా కలెక్షన్లు ఐదు రూపాయలు పది రూపాయలు టికెట్ పెట్టినా కూడా Pawan Kalyan గారి అభిమానులు, జన సైనికులు ఒక్కొక్కళ్ళు నువ్వు ఐదు రూపాయలు టికెట్ పెడితే మేము యాభై సార్లు చూస్తాం థియేటర్కి వెళ్ళి అని చెప్పి ఆ విధంగా సినిమాని హిట్ చేశారు. పది రూపాయలే పెట్టావా, మేము పాతిక సార్లు వెళ్తాం, వంద సార్లు అయినా వెళ్తాం అని చెప్పేసి అని ఆ సినిమాకి ఆ రకంగా రికార్డుల మోత మోగించారు, కలెక్షన్ల వర్షం కురిపించారు. జగన్మోహన్ రెడ్డి అది చూసి తట్టుకోలేకపోయాడు. ఆ రోజున కూడా తాడేపల్లి ప్యాలెస్ లో టీవీలు బద్దలైనాయి అనేటువంటి వార్తలు మనం విన్నాం. ఇక ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి నీచపు పాలనని చూసిన తర్వాత ప్రజలు అసహ్యించుకున్న ఆయన్ని అధికార పీఠం నుంచి కాలర్ పట్టుకుని ఈడ్చి అవతల పడేస్తే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఈ రోజున పదకొండు స్థానాలకి పతనమయ్యాడు. ఇప్పటికీ Pawan Kalyan గారి మీద అదే ఏడుపు, అదే అక్కసు, ఆ కుళ్ళు, ఆ కుతంత్రాలతోటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ Pawan Kalyan గారిని టార్గెట్ చేశాడు. Hari Hara Veera Mallu అని చెప్పి ఆయన సినిమా రిలీజ్ కాబోతా ఉంటే మొదటేమో ఆ థియేటర్ల యాజమాన్యాలు, అందులో తమ మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చూసుకుని వాళ్ళతోటి థియేటర్ల బంద్ అనేటువంటి ఒక నాటకానికి తెరదీయాలని చూశాడు. సాధ్యం కాల. Pawan Kalyan గారు కూడా మరి ఆయన ఈ రోజున ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. ఒకవైపున స్టార్ హీరో, ఇంకో వైపున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఆయన ఉప ముఖ్యమంత్రి. ఆయన కూడా కొంచెం స్ట్రాంగ్ గానే రియాక్ట్ అయ్యారు. ఆ తర్వాత ఆ థియేటర్ల యాజమాన్యాలు వాళ్ళు కూడా వెనక్కి తగ్గినటువంటి పరిస్థితి. ఇక హరిహర వీరమల్లు సినిమా ఫలానా డేట్కి రిలీజ్ కాబోతోంది అనగానే ఫస్ట్ దాన్ని ట్రోల్ చేసే కుట్రలు చేశారు. ట్రోల్ చేసే ప్రయత్నాలు, ఆ కుట్రల్లో భాగంగా కొన్ని పోస్టులు పెట్టారు. ఆ పోస్టులు ఒకసారి చూద్దాం. ఇగో ఇదే ఆ పోస్ట్, చెప్తున్నా కదా. ఔరంగజేబ్ పదహారు వందల ఎనభై ఏడులో గోల్కొండను దండయాత్ర చేస్తాడు. అప్పటికి ఆయన వయసు అరవైకి పైనే. హరిహర వీరమల్లు చనిపోయి అప్పటికే రెండు వందల సంవత్సరాలు దాటింది. మరి వారిద్దరూ యుద్ధం ఎలా చే అని చెప్పి క్వశ్చన్ మార్క్ పెట్టాడు. వీడెవడో అపర మేధావి. హరిహర వీరమల్లు పదమూడు వందల యాభై ఐదులో చనిపోయారు. Charminar ఏమో పదిహేను వందల తొంభై ఒకటిలో కట్టిండ్రు. మరి ఈ సినిమాలో Charminar ఎందుకుంది? నిజంగా వీళ్ళ గురించి మాట్లాడాలంటే కూడా సిగ్గేస్తుంది. Jaganmohan Reddy first class student కదా, ఆ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ పోయి అడగండి రా మీరు, ఆడు చెప్తాడు, కరెక్ట్ గా చెప్తాడు ఆయన అయితే గనక. ఎందుకంటే సినిమా అనేటువంటిది ఒక ఫిక్షన్, అందులో కొన్ని కల్పితాలు కూడా ఉంటాయి. ప్రతి సినిమా కూడా నిజ జీవిత ఆధారంగానో లేదా చరిత్రలో ఏముందో దాన్నే వాస్తవికంగా చూపించేవి కాదు. కొన్ని సినిమాల్లో కొన్ని కల్పితాలు ఉంటాయి, వాటిని ఫిక్షన్ అంటారు. ఈ సినిమా తీసేటప్పుడు చెప్పారు, సినిమా రిలీజ్ కి ముందు Pawan Kalyan గారు కూడా చాలా స్పష్టం చేశారు, ఫిక్షన్ ఆధారంగా కొన్ని సన్నివేశాలు, కొంత కథాంశాన్ని మేము రూపొందించడం జరిగింది, దాన్నే తెరకెక్కిస్తున్నాం అని చెప్తే ఔరంగజేబు ఎప్పుడో పుట్టాడు, ఆయన ఎప్పుడో పోయాడు, హరిహర వీరమల్లు ఎప్పుడు పోయాడు, Charminar ఎప్పుడు కట్టారు, నువ్వు వెళ్ళి చూసొచ్చావు పని, ఆ టైంలో ఎలా కట్టారు, ఎవరెట్టా పోయారు, ఎవరెప్పుడున్నారు అని చెప్పి ఈ పిచ్చవాగుడు వాగుతా ఈ రకంగా ట్రోల్ చేసినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఇంకొక అడుగు ముందరకేశారు, ఇంకా నీచానికి దిగజారారు. ఏమిటా నీచానికి దిగజారడం అంటే అది కూడా చూద్దాం. ఇగో ఇదే ఆ నీచానికి దిగజారడం. వైఎస్ఆర్సీపీ ఫ్యాన్స్ అని పెట్టారు. ఇక్కడ కూడా ఏమిటి, Hari Hara Veeramallu pre release event లో మరోసారి రాజకీయ విమర్శలు, బాయ్కాట్ హెచ్హెచ్విఎం అంటే హరిహర వీరమల్లు అని పిలుపు ఇచ్చిన వైసీపీ సోషల్ మీడియా సైన్యం. సిగ్గు ఉన్న వైసీపీ అభిమాని ఎవడు ఈ సినిమా చూడడు అని శపథం. మీ భాష ఇది కాదు కదా, సిగ్గు ఉన్న వైసీపీ అభిమాని అని పెట్టడం కాదు కదా అనుకుంటా ఉన్నారు ఈ రోజున జన సైనికులు కానీ Pawan Kalyan గారి అభిమానులు కానీ. ఇక్కడ మీరు పెట్టాల్సింది ఈ మాట కాదు, మీ అధికారిక భాష, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారిక భాష ప్రకారంగా ఎలా చెప్పాలి, అమ్మ అబ్బకు పుట్టిన ఎవడు కూడా వైసీపీ కార్యకర్త అనేవాడు, వైసీపీ అభిమాని అనేవాడు ఈ సినిమా చూడ్డు అని శపథం చేయాలి. అది కదా మీరు వాడాల్సిన భాష. ఈ భాష వాడాల్సింటే అసలు మర్చిపోయారా అని చెప్పి దీనిపైన కూడా ఈ రోజు ట్రోల్ చేస్తా ఉన్నారు. ఏం పెడతా ఉన్నారు? Boycott Harihara Veeramallu cinema. Boycott చేయాలా? దేనికి? ఏం చేసింది సినిమా? ఏం చేసింది? ఈ సినిమాని బాయ్కాట్ చేయాలి అని చెప్పి పిలుపునివ్వడం అంటే ఇండస్ట్రీని దెబ్బ కొట్టడమే కదా. ఇండస్ట్రీలో ఎన్నో కుటుంబాలు సినిమాల మీద ఆధారపడి, కొన్ని వందల కుటుంబాలు, కొన్ని వేల మంది ఇండస్ట్రీ మీద ఆధారపడి బతుకుతా ఉన్నారు. సినిమాలు హిట్ అయితే ఇంకో సినిమా తీస్తాడు నిర్మాత, ఇంకో సినిమా తీయడానికి దర్శకుడు ముందరకు వస్తాడు, తద్వారా ఉపాధి లభిస్తుంది. అలాంటి వాళ్ళ పొట్టలు కొట్టండి అని చెప్పి చెప్తా ఉన్నారా? నిర్మాత ఎన్నో వ్యయ ప్రయాసాలు ఓడ్చి సినిమా తీసి ఎంతో కష్టాలు పడి ఆరేళ్లు పట్టింది కరోనా వంటి విపత్కర పరిస్థితుల నుంచి అంతా సినిమా తీస్తే బాయ్కాట్ చేయండి అని చెప్పి ఆ నిర్మాత కుటుంబం అంతా ఈ రోజు నాశనం అయిపోవాలి, ఆయన అప్పుల పాలైపోవాలి ఆయన లాభాలు రాకూడదు, ఆయన రేపొద్దున ఇంకో నలుగురికి తిండి పెట్టేటువంటి పరిస్థితి ఆయనకు ఉండకూడదు అని చెప్పి ఇలాగా మీరు చేసేది. సినిమాని బాయ్కాట్ చేస్తారు, చేసుకోండి, మీ చావు మీరు చావాలి, మిగతా ఎవరు చూడొద్దు అని చెప్పడానికి ఏంటి ఈ రకంగా పెట్టారు. ఇంత పెడితే Hari Hara Veera Mallu సినిమా మరి ఆగిపోయిందా, ఎవరు వెళ్ళలేదా అంటే ఈ రోజున సినిమాకి నలభై ఎనిమిది గంటల ముందు ప్రీ రిలీజ్కి, అది కూడా ఏమిటి దాన్ని ఏదో ప్రీమియర్ షోనో బెనిఫిట్ షోనో అంటారు, ఆ షో వేస్తాము అని చెప్పి టికెట్లు ఆన్లైన్లో వదిలితే పట్టుమని పావు గంట కూడా లేవట. ఒక్కో టికెట్ టికెట్ ధరలు పెంచుకునే అవకాశాన్ని ప్రభుత్వాలు కల్పించినాయి. ఆరు వందల రూపాయల టికెట్ పెడితే ఎవరైనా సహజంగా ఒక ఇది మధ్యతరగతి కుటుంబం సామాన్యులు ఎవరైనా కూడా ఆరు వందల రూపాయలు పెట్టి టికెట్ కొనాలి అంటే ఆలోచిస్తారు. కానీ Pawan Kalyan గారి మీద ఉన్న అభిమానం పావు గంటలో మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా టికెట్లు దొరకడం కరువైపోయింది, అలా అమ్ముడు పోయినాయి. మరి ఏమైంది? బాయ్కాట్ అయిందా? సినిమా బాయ్కాట్ అయిందా? ప్రీమియర్ షో చూసి వచ్చిన వాళ్ళు మళ్ళీ పొద్దున్నే మార్నింగ్ షోకి టికెట్లు బుక్ చేసుకుంటున్నటువంటి పరిస్థితులు. సినిమాకి అసలు ఊహించని రీతిలో ఓపెనింగ్స్, ఆ స్థాయిలో సినిమా ఈ రోజున నడుస్తున్నటువంటి పరిస్థితులు ఉంటే వీళ్ళు బాయ్కాట్ అని పిచ్చివాగుడు అయితే ఇంతకీ ఏంటయ్యా అక్కడ అంటే ఆ టికెట్లు బుక్ చేసిన వాళ్ళల్లో సొహం మంది మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళు, అంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్నటువంటి సైకోలు ఉంటారు కదా, ఈ సోషల్ మీడియా సైకోలు అని చెప్పి వాళ్ళే సొహం మంది టికెట్లు కొనుక్కున్నారంట. సినిమా ఎట్టా ఉందో చూసి మళ్ళీ దాన్ని బయటకు వచ్చిన తర్వాత మనం సోషల్ మీడియాలో ట్రోల్స్ చేయాలి కదా అని చెప్పి సినిమా చూసి బయటకు వస్తుంటే బాగా ట్రోల్ చేయడానికి ఒక్క కంటెంట్ కూడా మనకు దొరకలేదే సినిమాలో, సినిమా నిజంగానే అంత బాగుంది కదా అని చెప్పి వాళ్ళు కూడా మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితులు ఈ రోజున. అయితే ఈ రకంగా ఇవి పెడితే పోస్టులు ఇక సోషల్ మీడియాలో ఇందాక నేను చెప్పాను కదా గుండె జల్లు అనిపిస్తోంది జగన్మోహన్ రెడ్డికి ఈ రోజున అని. కారణం ఏమిటి అంటే Ambati Rambabu ట్వీట్ చేశాడు, ఏదో పెద్ద ఆయనకి Pawan Kalyan గారు అంటే పెద్ద ఇష్టమైనట్టు, ఆయన సినిమా గొప్పగా ఆడాలి, గొప్ప హిట్ అవ్వాలి, మంచి కలెక్షన్స్ రావాలి అని. నువ్వు చెప్పినా చెప్పకపోయినా Pawan Kalyan గారి సినిమా అంటే ఖచ్చితంగా ఒక గొప్ప ఓపెనింగ్స్ ఉంటాయి, గొప్ప హిట్ అయి తీరుతుంది. ఇక రోజా గారు, ఆవిడ నిన్న Pawan Kalyan గారు సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుతూ నా పేరు పవన్, పవన్ అంటే పవనం, గాలి, నేను ఇక్కడ ఉంటా అక్కడ ఉంటా ఎక్కడైనా ఉంటా అని ఆయన చెప్తే పాపం రోజా గారు ఏదో సటైరికల్ గా మళ్ళీ ఆయన మీద కౌంటర్ వేద్దాం అనుకుని ఆవిడ ట్వీట్ ట్వీటింది. ఆ ట్వీట్ ట్వీట్ దానికి ఆవిడకి ధైర్యం సరిపోయిందో లేదో తెలియదు కానీ ఏమో దీని మీద మళ్ళీ నన్నేం కౌంటర్ అటాక్ చేస్తారు అని చెప్పి రిప్లైలు పెట్టే ఆప్షన్ లేకుండా రిప్లైల ఆప్షన్ తీసేసింది. కానీ జన సైనికులు Pawan Kalyan గారి అభిమానులు ఊరుకుంటారా? అందులోనూ Hari Hara Veera Mallu ఈ రేంజ్ లో అసలు హిట్ టాక్ మొదటి ప్రీమియర్ షో బెనిఫిట్ షోకే హిట్ టాక్ సొంతం చేసుకున్నాక ఆగుతారా? సహజంగానే Pawan Kalyan గారి అభిమానులు ఆగరు. ఆయనే ఆ కంట్రోల్ చేయలేకపోతాడు వాళ్ళని. ఎక్కడ ఆయన మాట్లాడుతున్నా పవర్ స్టార్ పవర్ స్టార్ అని చెప్పి, OG అని చెప్పి, Hari Hara Veera Mallu అని చెప్పి ఆయనకే ఊపిరి ఆడకుండా ఊపిరి సలపకుండా చేస్తూ ఉంటారు. అయినా ఆయన అభిమానులు ఆయన కంట్రోల్ చేసుకుంటూ వస్తాడు అనుకోండి, అది వేరే విషయం. మరి Pawan Kalyan గారి మీద రోజా గారు ఏదో ట్వీట్ ట్వీట్తే దానికి కామెంట్ల ఆప్షన్ తీసేసింది ఆవిడ. అందుకని రీట్వీట్లు చేస్తూ బోల్డ్ కామెంట్స్ పెట్టారు. అందులో కొన్ని మాత్రం చాలా ఫన్నీగా, చాలా సెటైరికల్గా, రోజా గారికి ఇది కరెక్ట్, ఇలాంటివే కదా ఆవిడకి కావాల్సింది అన్నట్టుగా ఉన్నాయి. అవి కూడా ఒక్కసారి చూద్దాం. రైట్, ఆవిడ చేసినటువంటి ట్వీట్ ఏమిటో ఒక్కసారి చూద్దాం. ఇదిగో రోజా సెల్వమణి అని చెప్పేసి, అపాన వాయువు అంతటా ఉంటుంది కానీ ఏమి లాభం. Pawan Kalyan గారు నేను పవనం, నేను అక్కడ ఉంటా ఇక్కడ ఉంటా అని చెప్తే అపాన వాయువు అంతటా ఉంటుంది కానీ ఏమి లాభం అని చెప్పి ఓ ట్వీట్ ట్వీటింది ఈవిడ. అవసరమా? మూసుకుని ఈవిడ పని ఏదో ఈవిడ చూసుకోవచ్చు కదా, వేరే వాళ్ళ గురించి అవసరమా? దానికి వెంటనే మరి Pawan Kalyan గారు అభిమానులు ఊరుకుంటారా? వాళ్ళంతా తగులుకున్నారు, రీట్వీట్లు మొదలు పెట్టారు. నువ్వు కామెంట్ల ఆప్షన్ వదిలేసావు, దాన్ని ఆపేసావు, కానీ రీట్వీట్లను ఆపలేవు కదా. అందుకని ఆవిడ ట్వీట్ కి రీట్వీట్లు ఎలా పెట్టారు చూడండి. Good morning madam Roja Selvamani garu, have this digestion problem, please do visit hospital. అంటే నీకు సినిమా హిట్ అవుతోంది అనేటువంటి పరిణామాన్ని చూసి జీర్ణం కావట్లేదేమో, ఆసుపత్రికి పోయి సావు నువ్వు, అక్కడ నీకు నీ రోగానికి ఏమన్నా మంది ఇస్తారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇగో ఇంకోటి, అపాన వాయువు అంతటా ఉండదు కానీ ఏమి లాభం అని ఆవిడ చెప్పి ట్వీట్ చేస్తే దానికి రీట్వీట్, నీకు పోయే కాలం దగ్గర పడింది అని. రోజా గారు మరి చూసుకోవాలి కదా. ఇంకో కూడా పెట్టారు, that gas effect one fifty one to eleven happened and still you need to go zero madam. మీకు ఆ అజీర్ణం, అలాంటి వ్యాధి, ఆ జబ్బులతోటి ఈ రోజున అరిగి చావట్ల. ఆ రోజున భీమ్లా నాయక్ అప్పుడు కానీ, ఇప్పుడు హరిహర వీరమల్లు అప్పుడు కానీ, అందుకే నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకు పడ్డారు. అయినా ఇంకా ఇప్పటికీ మీకు బుద్ధి రాలేదు, ఆ జబ్బు పోలేదు అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. ఇంకా చూస్తే అపాయవానువు కనిపించదు కానీ అవసరం అవుతుంది, నువ్వు మాత్రం కనిపిస్తావు కానీ ప్రయోజనం ఉండదు. చూసైనా సిగ్గు తెచ్చుకోవాలి, సిగ్గుతో చచ్చిపోవాలి నిజంగా చెప్పాలంటే గనక. ఇంకోటి, జీ తెలుగులో షో చేసుకో, ఎక్స్ట్రాలు చేయకు అని చెప్పేసి అని ఇంకో ట్వీటు. ఇంకోటి చూస్తే, మొదట్లో సినిమా రంగంలో, తర్వాత రాజకీయ రంగంలో విపరీతంగా అపాయ వాయువులు వదిలి సమాజాన్ని నాశనం చేసింది ఎవరు మేడం అని చెప్పి ఆవిడని అడుగుతా ఉన్నారు. ఇంకోటి చూస్తే, ఇది పెద్ద వద్దులేండి, నాకు సంస్కారం ఉంది, ఇలాంటివి చదవాలంటే నిజంగా నా సంస్కారం నాకు అడ్డొస్తా ఉంది. పెట్టిన ట్వీట్ ఎందుకయ్యా అభిరామ్ ఉండొచ్చు కానీ మరి ఇలాగ ఆడుకోవడం మాత్రం సరైంది కాదు. ఇంకోటి చూస్తే, బావిలో అపాన వాయువులే వస్తాయి, అందులో నుండి బయటకి వస్తేనే స్వచ్ఛమైన పవనుడి గురించి తెలుస్తుంది. రోజా గారికి ఈ రీట్వీట్లు ఎలాంటి సమాధానం అంటే, ప్యాడ్ ఉంటుంది రోడ్డు మీద, ఆ పేడలో చెప్పును తీసి గట్టిగా అద్ది అది తీసి ఈ దవడ ఆ దవడ మీద కొడితే ఎలా ఉంటుందో అలాగా Pawan Kalyan గారి అభిమానులు, జన సైనికులు ట్వీట్ల రూపంలో ఈ రోజున Pawan Kalyan గారి సినిమా పైన ట్విట్టర్ రివ్యూ ఇస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. Thank you.